ఈ సమ్మర్లో మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి బస్సులో లాంగ్ వెకేషన్కి వెళ్ళాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మన అనంతపురంలో SBMS tours and travels అని చెప్పేసి వీళ్ళైతే కనుక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న ఈ 5 బస్సులని వీళ్ళైతే కనుక రెంట్కి ఇస్తున్నారు. అన్నీ కూడా ఏసీ స్లీపర్ అండ్ సీటింగ్ ఉన్న బండ్లు అండి. సో మనకైతే కనుక జర్నీ చాలా కంఫర్ట్గా ఉంటుంది. అండ్ డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళు కూడా చాలా ఎక్స్పీరియన్స్ కలిగిన వారు అనమాట. ఈ సమ్మర్లో మీరు ఎక్కడైనా సరే లాంగ్ జర్నీ వెళ్ళాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్ కాల్ చేసి మన పేరు చెప్పండి. మీరు వెళ్ళాలనుకున్న ట్రిప్ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళకి చెప్తే వాళ్ళు బడ్జెట్ ఎంత అవుతుంది అనేది కూడా వాళ్ళు చెప్తారు. అది కూడా స్పెషల్ ఆఫర్ అయితే నడుస్తుంది కాబట్టి మీకైతే మాక్సిమం బెస్ట్ ప్రైస్కే ఇస్తారనమాట. అండ్ వీళ్ళ ఆఫీస్ వచ్చేసి మన అనంతపురంలోని గిల్డ్ ఆఫ్ సర్వీస్ స్కూల్కి ఎదురుగానే ఉంటుంది. SBMS tours and travels Paramesh అని అయితే కనుక ఉంటారనమాట. మీరు వెళ్ళి అక్కడ కూర్చొని మాట్లాడండి. మీరు వెళ్ళాలనుకున్న ట్రిప్ డీటెయిల్స్ అన్నీ వాళ్ళకి చెప్తే కనుక వాళ్ళు మీకు ఎంత ప్రైస్ అవుతుంది, మీరు ఎలా వెళ్తే బాగుంటుందని కూడా మీకైతే బెస్ట్ గైడెన్స్ అయితే ఇస్తారు. మరి ఈ వీడియో ఎవరైతే లాంగ్ జర్నీ వెళ్ళాలనుకుంటున్నారో అది కూడా బస్సులో వాళ్ళకు బాగా ఉపయోగపడుతుంది కాబట్టి వెంటనే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మన పేరు చెప్పండి. అలాగనే ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా ఫాలో చేయండి. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.